ఈ ఆర్సనల్ దగ్గర ఎనిమిలు ఉన్నారు చెప్పి నాకైతే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఉన్నారు లేరా చూద్దాం. ఉన్నారు ఉన్నారు. ఒకటికైతే బొక్క అయితే పెట్టేసాను తలకాయకి, ఈడికి కూడా పెట్టేద్దాం. ఒరు ఒరు నాయన, ఈ హెచ్పి ఏంది ఆడిపోయింది? పశువు లేదనుకుంటే మనిషి నువ్వు. ఏడబ్ల్యూఎం చేతిలో ఉందని మరి అంతలా దెంగాల? 1 మినిట్ ఆగరా, మెడికెట్ వేసుకున్నప్పుడు నీ సంగతి చెప్తాను. ఓకే, మెడికెట్ అయితే అయిపోయింది, వస్తున్నా ఉండు. ఒరే రే, నేను వేసిన మెడికెట్ ఎదురా? ఈ డోడ్ బ్యాక్ సైడ్ నుంచి దిగిండ్రా ముఠాలు నా కొడుకా. వెన్నుపోటు పొడస్తారా బాటుగలరా? ఉండండి, మా గ్యాంగ్ తీసుకొని వస్తే అప్పుడు మీకు ఉండేది. రెండు త్వరగా రివైవ్ అయ్యారా మా ముగ్గురికి, మేము పోయి లేపు దింగేస్తాం వాళ్ళని. అది రివైవ్ అయిపోయింది. మీకు భయం గియం ఉంటే పారిపోండి, లేదనుకుంటే ఎట్ట కొడుతున్నా నాకే తెలియదు. మళ్ళీ అయితే మీరు ఫ్రీ ఫైర్ అయితే ఆడలేరు, డిలీట్ చేసుకుంటారు. ఏం లేదు మా, కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ పోయినా వాడైతే గాల్లోనే దెంగిండు. ఏం చేద్దాం, కొన్ని కొన్ని సమయాలు అలా ఉంటాయి అనమాట. మా ఫ్రెండ్ ఎలా రివైవ్ చేశాడు లాస్ట్ నాకు.
A few moments later.
చాలా సేపటి తర్వాత మా స్క్వాడ్లో ఒకడైతే కిల్ అయితే అయిపోయాడు. వాడికి రివైవ్ చేయడానికి ఫ్యాక్టరీకి అయితే వెళ్తాను ఇప్పుడు. ఓరు నాయన, ఏంద్ర ఎంతమంది ఉన్నారు? స్క్వాడ్ స్క్వాడ్ ఏడా ఉంది కదరా. ఊరు ఊరు కొడతారు. ఓకే, ఒకటి డౌన్ చేసేసాను. ఈ లేపు దింగేస్తారు తొలిగాలికి. ఇంకా ముగ్గురు ఉన్నారు, ఈ ముగ్గురు కూడా అట్ట కూడా కొట్టేద్దాం. ఓకే, వీడికైతే హెడ్ షాట్ కొట్టేశాను, ఇటు కూడా డౌన్ అయిపోయాడు. ఇంకిద్దరున్నారు. మా అట్ట కూడా కొట్టు. ఓరే మా కూడా డౌన్ అయిపోయాడు. నేను కొట్టేస్తాను మా వాళ్ళ ముగ్గురిని అట్ట కొట్ట.
కేంద్ర నువ్వు కొట్టేది వాళ్ళు నిన్ను పనుకొని పెట్టిన తర్వాత పోయి దౌడ కప్పుకొని నిద్రపో.
మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి మా, మరిన్ని వీడియోలు వస్తాయి.